Friends, welcome to cine family two. Brahmamudi serial ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతూ టాప్ సీరియల్గా నడుస్తూ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటుంది. ఈ serial hero heroine Raj and Kavya. Raj Kavya real name Manas and Deepika. వీరిద్దరు సీరియల్లోనే కాకుండా కొన్ని టీవీ షోలలో కూడా పార్టిసిపేట్ చేస్తూ సందడి చేస్తూ ఉంటారు. వీరిద్దరి జోడీకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. అయితే రీసెంట్గా Brahmamudi serial hero heroine Raj Kavya shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో రాజ్ కావ్య డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తూ షూటింగ్లో పాల్గొంటూ చాలా హ్యాపీగా, సరదాగా, ఎంజాయ్గా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా wow, super and lovely pair అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Raj Kavya shooting location dance performance photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.